నా ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరినీ శుభవందనండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తన గ్రంథము తొంభై ఒకటో అధ్యాయము తొమ్మిది పది వచనాలు. యెహోవా నీవే నా ఆశ్రయమని నీవు మహోన్నతుడైన దేవుణ్ణి నీకు నివాసస్థలంగా చేసుకుని ఉన్నావు. నీకు అపాయమేమి రాదు, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు అని వాగ్దానం చేయండి. పరిశుద్ధాత్ముడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసి వయసులు చెల్లించి మరలా ప్రార్థన చేసి దేవుడి నుండి దేవుడి వాగ్దానం చేయించండి. వెంటనే షట షటస్పృష్ణ చూడండి ఇక్కడ. అవునండి, దేవుడిని మనం మహోన్నత దేవుని నివాసస్థలంగా చేసుకుని ఉన్నాము. మనం ఉదయకాల సాయంత్రకాల మధ్యకాలం సాయంత్రకాలం ప్రార్థన చేస్తున్నాము, స్తుతియాగం చేస్తున్నాం, బైబిల్ అయితే పూర్తి రాస్తున్నాం, దేవుని కృపను ఇంకా ఉపవాస ప్రార్థన చేస్తున్నాం. కాబట్టి దేవుడు మనకి అపాయం ఏమి రాదు, ఈ తెగులు కూడా సమీపించదని అంటున్నారు. దీనికి రిలేటెడ్ వాక్యాలు చూస్తే కీర్తనలు తొంభై అధ్యాయంలో ఒకటో వచనం చూస్తే, ప్రభువా తరతరముల నుండి మాకు నివాస స్థలం నీవే అని చెప్పేసి మరి కీర్తనకారుడు అంటున్నాడండి. అవునండి, దేవుడు మనకు తరతరముల నుండి కూడా ఆయన మనకు నివాస స్థలంగా చేసుకున్నాం అనమాట. ఇంకా కీర్తనల గ్రంథంలోనే మరి ఇరవై మూడో అధ్యాయంలో చూస్తే నాలుగో వచనం చూస్తే, గాఢ అంధకారపు లోయల్లో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయ్యుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించెను అనే వాగ్దానం. ఇంకా కీర్తనల గ్రంథము నలభై ఒకటో అధ్యాయంలో రెండో వచనం చూస్తే, యెహోవా వారిని కాపాడి బ్రతికించును, భూమి మీద వాడు ధన్యుడగును, వాని శత్రువుల ఇచ్చకు నీవు వారిని అప్పగింపవు అంటున్నారండి. ఇంకా కీర్తన గ్రంథం ఇంకా నూట ఇరవై ఒకటో అధ్యాయంలో ఏడవ వచనం చూస్తే, ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును అంటున్నారండి దేవుడు. ఇంకా సామెతల గ్రంథము ఒకటో అధ్యాయం ముప్పై మూడో వచనం చూస్తే, నా ఉపదేశం అంగీకరించేవాడు సురక్షితంగా నివసించును, వాడు కీడు వచ్చుచున్న భయ భయం లేకుండా నెమ్మదిగా ఉండను అంటున్నారండి. ఇంకా సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయంలో చూస్తే ఇరవై ఒకటో వచనంలో, నీతిమంతునికి ఏ ఆపదయు సంభవింపదు, భక్తిహీనులు కీడులో నుండి ఉందురు అంటున్నారు. ఇంకా రెండవ తిమోతికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో చూస్తే, ప్రభువు ప్రతి దుష్కార్యం నుండి నన్ను తప్పించి తన పరలోక రాజ్యమునకు చేరినట్లు నన్ను రక్షించును, యుగయుగములు ఆయన నాకు ఆయనకే మహిమ కలుగును గాక, ఆమేన్ అని దేవుడి వాగ్దానాలన్నీ కూడా దీనికి రిలేటెడ్ వాక్యాలుగా మరి చెబుతున్నారనమాట. ఆయన్ని వాగ్దానాలు ఇచ్చిన ప్రభుకి మరి కృతజ్ఞతలు చెల్లించుకుందామండి. ఎందుకంటే ఆయన మన మా ఉన్నత దేవుడిని నివాసస్థలంగా చేసుకున్నాం కాబట్టి మనకి ఏ కీడు రాదని చెప్పేసి అన్నారు, ఏ భయం రాదన్నారు, నీ కూడా నీ నీ కూడా నాకు ఏ తెగులు సమీపించదని చెప్పేసి దేవుడు ఏదైనా మాట్లాడండి. ఇంత మంచి వాగ్దానం ఇచ్చి నేను చెల్లించుకుంటే ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మహోన్నత సర్వశక్తిమంతుడ ఘనమైన నామానికి ఎలా స్తుతి స్తోత్రం తండ్రి. ఎంతమంది ప్రపంచం తెక్కబెట్టిన పేరు పేరు జ్ఞాపకం చేసుకోండి. ఆయన ప్రతి ఒక్క బిడ్డ అవసరం తట్టండి, అక్కడ తెచ్చిన కోరికలు తెచ్చండి, చంటి బిడ్డలు మంచి ఆరోగ్యం దశలు దేవుండి, నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి, ఆర్థిక పరిస్థితులకు ఆర్థిక సాయం తెచ్చండి, అనారోగ్యాన్ని స్వస్థపరచండి, వేదనలతో కొన్న ఓదార్చండి, కుంగిన వారిని లేవనెత్తండి, లక్ష్మణ లక్ష్మణ తెచ్చండి, యవనస్తులను బలపరచండి, మహోన్నత దేవుని మేము నివాసాలను చేసుకున్నాము. నీకు అపాయమే రాదు, ఏ తెగులు కూడా సమీపించదని వాగ్దానం ఇచ్చే ప్రభువా, నీకే నీకే మహిమ ఘనత కలుగును గాక. ప్రభువా, ఈ వాగ్దానం మా అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ, మాకు ఏ అపాయం రాకుండా, మా మా గుడారానికి ఏ తెగులు రాకుండా సమీపించకుండా నువ్వే కాపాడమని మా ప్రభు పేరు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీ త్వరగా మీరు ఇచ్చిన మీ అందరి సిద్ధమైన కృప చూపమని మా ప్రభు పేరు యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి పెట్టుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మేము దీని ప్రార్థనలో మా కుటుంబం గురించి కూడా ప్రేయర్ చేయమని మనం చేసుకుంటున్నాం అండి. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.